ప్రభువు నామమునకు మహిమ కలుగునగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, యేసుక్రీస్తు వారి నామములో శుభములను తెలియజేస్తూ ఉన్నాను. మనం మెలకువగా ఎందుకు ఉండాలి? మనం మెలకువగా ఎందుకు ఉండాలి? ఈ మాట మీద పరిశుద్ధ లేఖనములలో కొన్ని ఆత్మీయ విషయములనేవి మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. ఈ వర్తమానము క్లుప్తముగానే ఉంటుంది గనుక ప్రతి ఒక్కరూ వర్తమానము విని ఆత్మలో బలపడతారని, దేవుని రాజ్యమునకు సిద్ధపడతారని ప్రభువు పేరట నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. మనం మెలకువగా ఎందుకు ఉండాలి? మెలకువగా ఉన్నట్లయితే మన జీవితములో ఏది ప్రవేశింపకుండునట్లు మనము చేయగలమో వాక్యానుసారముగా మనము గమనించినట్లయితే పరిశుద్ధ లేఖనములలో మత్తయి సువార్త 13వ అధ్యాయము 24, 25 వచనములను గమనించినట్లయితే యేసు ప్రభువారు ఒక ఉపమానమును వారికి తెలియజేస్తూ ఉన్నాడు. అనగా అక్కడ ఉన్న వారందరిలో కూడా శిష్యులకు, జన సమూహములకు ఆయన పరలోక రాజ్యాన్ని ఉపమానముతో వారికి బోధించుచూ ఉన్నాడు. ఆయన మరి యొక్క ఉపమానము వారితో చెప్పెను. ఏమనగా, పరలోక రాజ్యము తన పొలములో మంచి విత్తనము విత్తిన యొక్క మనుష్యుని పోలియున్నది. మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. మొలకలు పెరిగి గింజ పట్టినప్పుడు గురుగులు కూడా అగపడెను అని చెప్పి చదవబడిన వాక్య భాగములలో గమనించగలుగుతూ ఉన్నాం. ఇక ఆ క్రింద వచనములలో మనము గమనించినట్లయితే వాటి యొక్క ముగింపు అనేది కూడా యేసు ప్రభువుల వారు చక్కగా తెలియజేస్తూ ఉన్నాడు.
నా ప్రియ దేవుని బిడలారా, మనుష్యులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను. ప్రపంచములో అబద్ధ బోధలనేవి అధికముగా మారుచూ ఉన్నాయి. సత్యమునకు వ్యతిరేకముగా క్రీస్తు యొక్క బోధలకు సాతాను యొక్క బోధలనేవి అధికముగా మారుతూ ఉన్నాయి. సత్యమేది అబద్ధమేది తెలియలేనటువంటి కాలములో మనం బ్రతుకుతూ ఉన్నాం. సత్యమును సత్యముగా బోధించేటువంటి బోధకులు కలరు. అదే సమయములో సాతాను యొక్క బోధలు కూడా బోధించేటువంటి మనుషులు కూడా లోకములో పెరిగిపోతూ ఉన్నారు. కనుకనే యేసు ప్రభువారు చెప్పిన మాటలో, మనుష్యులు నిద్రించుచుండగా శత్రువు వచ్చి గోధుమల మధ్యను గురుగులు విత్తిపోయెను అని చెప్పుచూ ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ జీవితమందు మనము నిద్రించినట్లయితే, ఆత్మీయతలో మనం మరణం పొందిన వారముగా ఉన్నట్లయితే, ఆత్మీయతలో మనము దిగజారిపోయిన స్థితిలో ఉన్నట్లయితే, సాతానుడు వచ్చి అబద్ధ బోధలను మన హృదయములో విత్తిపోతూనే ఉంటాడు. కనుకనే మెలకువగా ఉండండి అని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. మెలకువ కలిగిన వారి జీవితాలలో అబద్ధ ఉపదేశములను వారి దరిదాపుల్లో కూడా రానివ్వకుండా కాపాడుకుంటారు. మరి దేవుని రాజ్యము పరలోకమునకు మనం ప్రవేశించాలంటే ఎల్లప్పుడూ మెలకువ కలిగి సత్యమేదో, దేవుని ఉపదేశములేవో, క్రీస్తు బోధలేవో వాటిని కనుగొని మన జీవితములో అవలంబించగలము. కనుక మెలకువగా ఉండి అబద్ధ ఉపదేశములను కనుగొని వాటిని మన దరిదాపుల్లో కూడా రానివ్వకుండా ఆత్మీయ జీవితములో ఆత్మయందు తీవ్రత కలిగి ప్రభువుని సేవించే వారముగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.